ఛ!
ఐదు అబద్ధాలు చెప్పండి, ఐదు వేలు పట్టుకెళ్ళండి.
ఐదు అబద్ధాలు చెప్తే ఐదు వేల? పొద్దున లేస్తే చెప్పేది అయ్యాగా, ట్రై చేద్దాం. ఏమయ్యా, నువ్వు చెప్పేది నిజమేనా?
Spot cash, spot cash.
ఆ? ఆ? ఆ?
ఐదు అబద్ధాలు చెప్పండి, ఐదు వేలు పట్టుకెళ్ళండి.
ఆ? ఐదు ప్రశ్నలు ఏంటో అడుగు.
ఐదు వందలు పెట్టండి, గెలిచిన తర్వాత మొత్తం మీరే తీసుకోండి. అమెరికా ప్రెసిడెంట్ ఎవరు?
మా నాన్నే.
అబ్బా, సల్మాన్ గారికి పెళ్ళాలు ఎంతమంది?
ఇద్దరు పిల్లలు, నలుగురు పిల్లలు.
మొదటిసారి చంద్రమండలం మీదకి వెళ్ళింది ఎవరు?
నేనే ఇప్పుడే దిగొచ్చా.
మీరు చాలా తెలివైన వాళ్ళు, ఐదు ప్రశ్నలు కరెక్ట్గా సమాధానం చెప్పారు.
అయితే అక్కడేసావు, మూడు ప్రశ్నలకు వేసింది.
నిజం చెప్పావుగా, ఈ ఐదు వందలా.
తొండి.
ఐదు అబద్ధాలు చెప్పండి, ఐదు వేలు పట్టుకెళ్ళండి. ఐదు అబద్ధాలు చెప్పండి, ఐదు వేలు పట్టుకెళ్ళండి.